M NEWS కు స్వాగతం. పదవీకాలం ఐదేళ్లు పూర్తవుతున్నా పట్టణంలో అభివృద్ధి మాత్రం ఏమీ లేదని గొల్లప్రోలు నగర పంచాయతీ కౌన్సిల్ సమావేశంలో మూడో వార్డు కౌన్సిలర్ మైనం గంగాభవాని ఆవేదన వ్యక్తం చేశారు. గొల్లప్రోలు నగర పంచాయతీ సాధారణ సమావేశం నగర పంచాయతీ సమావేశపు హాల్ నందు చైర్పర్సన్ గండ్రెడ్డి మంగతయారు అధ్యక్షతన జరిగింది. అజెండా 8 అంశాలను 2 అంశాలను కౌన్సిల్ సభ్యులు తిరస్కరించారు. సూరంపేట ప్రాంతానికి వాటర్ ట్యాంకులు ట్రిప్పుల నిమిత్తం 5 లక్షల రూపాయలు పెట్టిన అంశాన్ని తిరస్కరించారు. 2016లో ఇంకుడు గుంతల అంశాన్ని కౌన్సిల్ సభ్యులు తిరస్కరించారు. పట్టణంలో ఉన్న 2 శ్మశాన వాటికల్లో శానిటేషన్ సక్రమంగా జరగడం లేదని శానిటేషన్ సక్రమంగా జరిపించాలని కౌన్సిలర్ మొగిలి దొరబాబు కోరారు. 6 అంశాలను కౌన్సిల్ సభ్యులు ఆమోదించారు. అభివృద్ధి పనులను వేగవంతంగా నాణ్యతాపరంగా చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలని కమిషనర్ అలీషాన్ కోరారు. కౌన్సిల్ సభ్యులు తెలియజేసిన సమస్యలపై చర్యలు తీసుకుంటామని ఇన్ఛార్జ్ కమిషనర్ అలీషా తెలిపారు. ఈ సమావేశంలో కౌన్సిల్ సభ్యులు, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
అసలు అంత వాటర్ అక్కడ అన్ని కుటుంబాలకి అంత వాటర్ అవసరమా? అన్ని ట్రిప్పులు అవసరమా అసలు?
ఇప్పుడు సూరంపేటకే ఇన్ని వేస్తున్నప్పుడు జగన్ గారి కాలనీకి ఎంత పడుతుంది సార్?
ఇప్పుడు
జగన్ గారు డైలీ తిరుగుతుంది కదా సార్, అది రెండు
సూరంపేటకి ఎంత
అయిందంటున్నారండి.
కాదు సార్, రూపాయలకి 6 ట్రిప్పులు తిరుగుతుందండి.
పెట్టారు?
220 ఇల్లు ఎన్నాళ్ళు ఉన్నాయండి. దానికి ఎన్ని ట్రిప్పులు వేయాలి లెక్కనే?
అంటే రెండు ట్రాక్టర్లు ఉన్నాయి కదండి, ఒక్కొక్క రెండు ట్రాక్టర్లతో మేనేజ్ చేశాడు.
అలా
అలా కదండి, ఎన్ని లీటర్లు వెళ్తుందండి ట్రిప్కి?
కాలనీ
ఎన్ని లీటర్లు వెళ్తుంది?
అక్కడ 500 కుటుంబాలు ఉన్నాయి కదా సార్ జగన్ కాలనీ.
ఏంటి ఇది 221 అక్కడ 6 ట్రిప్పులు తిరిగి అక్కడ 12 ట్రిప్పులు వెళ్ళాలి
జగన్ కాలనీ వద్దండి, జగన్ కాలనీ వెళ్తాండి.
సూరంపేట అన్నదే
లెక్కనే.
ఎడగండి, ఇదే అడగండి. జగన్ కాలనీ తర్వాత జగన్ కాలనీ వెళ్ళండి.
మా దాని కూడా ఉంది.
ఇప్పుడు
5 లక్షలు అన్నదే కరెక్ట్ కాదండి ఇది బిల్లు.
ఎన్ని వాటర్స్ అండి?
లేదు సార్, అందులో లాగ్ బుక్ కూడా ఉంది, అన్ని ట్రిప్పులు చేశారన్నారు.
ఎన్ని వాటర్, ఎంత వాటర్ వెళ్తుంది ట్రిప్కి? ఎన్ని లీటర్లు వెళ్తుందండి అసలు? వ్యతిరేకించడం వ్యతిరేకించడం అది అవదు.
ఏమో తిరస్కరించారు దీన్ని.
వ్యతిరేకించకూడదు, వ్యతిరేకించడం కాదమ్మా సార్.
దానికి అవకాశం ఉన్నది ఒకటి కూడా అవకాశం పెట్టలేదండి. ఇప్పుడు అయినా మేము ఏంటంటే అండి, మన పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అండి, డిప్యూటీ ఎమ్మెల్యే గారు కూడా ఇన్ఛార్జ్ అండి, మాకు అందుబాటులో ఉండలేదండి. అలాగే మా గొల్లప్రోలు నగరం ఏమో తప్పు చేస్తుందో మరి డెవలప్మెంట్ లేదండి. ఇక్కడ కూడా ఇన్ఛార్జ్ డైరెక్ట్ కమిషనర్ రారండి మాకు.
వస్తారండి.
ఇన్ఛార్జ్ మళ్ళీ ఇన్ఛార్జ్ కాదు, మీరనే ఇన్ఛార్జ్ పెట్టలేరండి. ఎంత ఇదంటే అసలు గొల్లప్రోలు నగరం ఏం చేసిందండి అసలు? డెవలప్మెంట్ ఉందండి అసలు మాకు? 5 సంవత్సరాలు పాలన చేసాం, ఏం చేసామండి మేము అసలు? మాకు డెవలప్మెంట్ ఏమీ చూపించలేదు మాకు.
రాసింది 128 రోజులండి, 128 రోజులండి. 221 పంపుకి మరి రోజుకి 6 ట్రిప్పులు అంటే 6 ట్రిప్పులు పోనీ వేసామండి. 6 ట్రిప్పులు అనేది కరెక్ట్ కూడా కాదు. ఇది 5 లక్షలు పెట్టడం అనేది కరెక్ట్ కాదండి. 5 లక్షలు చాలా ఎక్కువ అండి ఇది.
17లోను 18లోను ఎందుకంటే ఎవరితో అండి?
ఎంత దారుణం అండి అసలు. ప్రజలు ఆలోచించండి, లోకుగా చూస్తారండి మమ్మల్ని, చాలా లోకుగా చూస్తారండి ఇటువంటి ఇది చాలా తప్పు అండి.
మేము 15 సంవత్సరాల రాజకీయాలు ఉన్నాం, చిన్నోళ్ళు ఉన్నాను. ఎక్కడ చదివారండి ఇది? ఇది తిరస్కరించండి సార్.
ఇలాంటి అసలు ఎప్పుడండి అంటే పుష్కరాలు ఎప్పుడో పుష్కరాలకు ముందుగా ఇప్పుడు ఇవ్వాలండి.
ఇది ఎక్కడ చదివారండి? ఇది ఎక్కడ చదివారు? ఇది డెవలప్మెంట్ ఆలోచించరు. ఇలాంటి పాత బిల్లు పెట్టేసుకుంటారండి. డెవలప్మెంట్ ఆలోచన పాత బిల్లు ఎప్పుడు ఇది? ఎప్పుడు ఇది? ఎప్పుడు బిల్లు పెడతారు ఇది?
అయినా ప్రతిదీ కూడా సాధారణ విధుల్లో ఇచ్చేయాలండి.
15 లక్షలతో ఆర్థిక ఎలక్ట్రికల్ కాంట్రాక్టులను ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా టెండర్లు కోరుతూ ప్రచురించబడిన ఈ కార్యాలయం టెండర్ నోటీస్ అనుసరించి 6/10/2025 తేదీ నాటి దాఖలు కాబడిన టెండర్ గౌరవ చైర్పర్సన్ వారు శ్రీ వల్లభ సత్యనారాయణ కాంట్రాక్ట్ గొల్లపల్లి వారి నామినేషన్ పద్ధతిపై కేటాయించవలసిందిగా పనిని శ్రీ వల్లభ సత్యనారాయణ కాంట్రాక్ట్ గొల్లపల్లి వారి నామినేషన్ పద్ధతిపై కేటాయించుకో.
అవి చేయలేదు ఇంకా పనులు, మళ్ళీ ఆయనకే ఇచ్చారు. ఇది దాని మీద నాకు మాయగారు ఆయన కలవట్టుకుని అన్నారు, కలవట్టుకుని ఏం పెట్టలేదు దానికి కమర్షియల్ వీధిలో.
ఓచర్ నెంబర్స్ 51, 59 ఖర్చు అయినవి 21,06,201 రూపాయలు. ఇంకా ముగింపు నెల వచ్చి 2,60,52,600.
లేదు లేదండి, వ్యతిరేకించలేదండి.
ఒకటే రెండు
వాయిదా ఏం కాదండి.
ఇది తిరస్కరించాలి సార్ రెండు
1, 2 కూడా.
సార్.
అంటే రికార్డ్ చూపెడతా అన్నారు కదా. ఇగో మీ ముగ్గురు.
అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అది దరిద్రంగా ఉండేయండి. ఏదో దాతల సహకారంతో చైర్మన్ గారు కూర్చుకుని వాళ్ళని కొద్దిగా ఇంప్రూవ్మెంట్ చేసి ఏదో చేయించారు సార్. రెండు శ్మశాన వాటికి హైలైటెడ్, మన ఊరికి హైలైటెడ్. దానికి ఒక గడ్డి ఒక శానిటేషన్ ఏం చేయట్లేదు సార్. ఒకసారి విజిట్ చేయండి సార్ శ్మశాన వాటికలకి.
సరే సార్, నేను.
లేదు సార్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.